సమూయేలు గ్రంథము మొదటి గ్రంథము పదహారవ అధ్యాయము ఏడవ వచనం. అయితే యెహోవా సమూయేలుతో ఈలాగు సెలవిచ్చెను, అతని రూపమును అతని ఎత్తును లక్ష్య పెట్టును, మనుషులు లక్ష్య పెట్టువని యెహోవా లక్ష్య పెట్టడు. అతన్ని నేను అతన్ని త్రోసివేసి ఉన్నాను. మనుషులు పైరూపం లక్ష్య పెట్టుదురు కానీ యెహోవా హృదయమును లక్ష్య పెట్టును. ఆమేన్. మరి దేవుడు పైరూపం కాదు కానీ మీ హృదయాన్ని లక్ష్య పెడుతున్నాడు. తప్పనిసరిగా దేవుడు మీకు విజయాన్ని ఇవ్వాలని ఆకాంక్షిస్తూ చిన్న ప్రార్థన. కృపోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీ బంగారు పాదం వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. మరి ఎన్నిక, మరి ప్రజాస్వామ్యంలో ఎన్నికలు ఒక పండుగ లాంటిది, పండుగ వాతావరణం జరుగుతున్నాయి. తండ్రి, ఇదిగో ఉమ్మడి అభ్యర్థిగా ఉన్నటువంటి బండారు సత్యానందరావు గారు అలాగే హరీష్ మాధుర్ గారు అత్యధిక మెజారిటీతో గెలుపొందులాగున తండ్రి, నిజం ఇప్పటివరకు ఒక రాక్షస పాలన మేము ఎదుర్కొన్నాం తండ్రి. ఇదిగో ఇప్పుడు ఉన్న తండ్రి నీ దాసుని హృదయం నీ వెరుగుదు కనుక అత్యధిక మెజారిటీని ఇచ్చి ఉన్న తండ్రి ప్రజలందరూ క్షేమంగా ఉండునట్లు ప్రభా నీవే గెలుపును దయచేయమని ప్రభా నీవు ఆశీర్వదించండి. ప్రభా నా తండ్రి విజయోత్సవం మేము జరుపుకున్నట్లు ప్రభా ఏ రీతిగా అయితే బైబిల్లో అనేక పర్యాలు విజయోత్సవం చేసుకున్నారో అలాంటి విజయోత్సవం జరుపుకున్నట్లు నీ దాసుని పక్షంగా ఉండండి. ఎవరిని ఓట్లు అభ్యర్థిస్తారో తండ్రి నీ దాసుని ముఖము చూడగా నీ దాసుని అతన్ని ఏర్పాటు చేసుకున్నట్లు ప్రభావం నింపండి తండ్రి. నిన్ను చూచినట్లుగా తండ్రి వారందరి హృదయాలు కరిగి వారు ఓటు వేసినప్పుడు సైకిల్ ముద్రపై వేసి నా తండ్రి ప్రభా అత్యధిక మెజార్టీ ఇచ్చినట్లు నీ కృపతో నింపుమని తండ్రి నీవే దీవించి ఆశీర్వదించమని త్వరగా వచ్చిన యేసు వారి పుణ్యములు వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ప్రభు యొక్క కృపా కాపుదల మేలు ఆశీర్వాదం ప్రభు మెండుగా అనుగ్రహించి విజయాన్నిచ్చి ప్రభు గొప్పగా దీవించును గాక. ఆమేన్. మన సత్యనారాయణ.